అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో evening routine అయితే ఉంటుంది. చాలా సింపుల్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ డిన్నర్లోకి ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను అనేది, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు అంతే. చాలా సింపుల్గా అయితే ఈరోజు వీడియో ఉంటుంది. ఇక్కడైతే నేను మార్నింగ్ వేరుశనగ పప్పు అయితే నానబెట్టాను. మా అమ్మాయి స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఈవినింగ్ snacks చేసిద్దామని ఈ వేరుశనగ పప్పుని మార్నింగ్ నానబెట్టుకొని ఇంకా ఈవినింగ్ ఒక త్రీ ఓ క్లాక్ అప్పుడు అలాగా కుక్కర్లో ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మనం రెగ్యులర్గా శనగలు, రాజ్మా ఇలాంటి వాటితో ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, సలాడ్ లాగా అలా. ఇలా కూడా మనకి చాలా బాగుంటుంది వేరుశనగ పప్పుతో. ఇందులో నేను వేరుశనగ పప్పు, ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని, ఒక హాఫ్ టమాటా అయితే గింజలు తీసేసి వేసుకున్నా. అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కొంచెం చాట్ మసాలా. మనకి కారము అవన్నీ వేయకపోయినా కూడా చక్కగా చాట్ మసాలా ఇలాంటివి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే డ్రై మ్యాంగో పౌడర్ అనమాట, ఒక చిటికెడు అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం, ఈ కారం మనకి కొంచెం స్పైసీ కోసం కానీ లేకపోతే కొంచెం కలర్ఫుల్గా కాని రావడం కోసం అట్లా వేసుకోవచ్చు. ఒక మిరపకాయని హాఫ్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని నిమ్మరసం అయితే పిండుకుంటున్నా. ఇవన్నీ ఒకసారి కలుపుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని, ఇంకా మనకి సన్నకారపూస అలా ఉన్నా వేసుకొని అలా కూడా టేస్ట్ బాగుంటుంది. యాక్చువల్గా ఉంది, మర్చిపోయాను, అది గుర్తులేదనమాట. ఇంకా తను స్కూల్ నుండి వచ్చేటప్పుడు కొంచెం హడావిడిగా ఇంకా ఆకలి అంటూ ఉంటుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఇచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. అలాగే మార్నింగ్ ఇక్కడ నెక్స్ట్ డే టిఫిన్ కోసం అని చెప్పేసి మినప్పప్పు, రాగులు, ఇవి అటుకులు, బ్రౌన్ కలర్ అటుకులు ఉంటాయి కదా అవి ఒక రెండు గుప్పెలు తీసుకుని శుభ్రం చేసి కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టేసుకున్నా. పొట్టు మినప్పప్పు ఒక కప్పు తీసుకొని ఇందులో ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాను. అలాగే రెండున్నర కప్పు రాగులు. నేను ఇవి ఇడ్లీకి దోశకి రెండిటికి యూజ్ చేసుకుంటా. మనకి ఊతప్పం కానీ పొంగడాలు ఏవైనా వస్తాయి. ఈ వీడియోస్ నేను చాలాసార్లు ముందు వీడియోస్లో కూడా చూపించాను, ఇట్లా దోశ బ్యాటరు మిల్లెట్స్ తోటి అలాగా. కావాలంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి వీడియోస్లో చెక్ చేయండి. ఎవరికైనా కావాలంటే మళ్ళీ చూపిస్తాను. ఒక కప్పు మినపప్పు, రెండున్నర కప్పు రాగులు. ఇవి శుభ్రం ముందుగానే మనం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఇంకా డైరెక్ట్గా గ్రైండ్ చేసేసుకోవటమే. ఇంకా పిండి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అని చెప్పేసి ఈరోజు chapati అలాగే paneer కర్రీ. చాలా సింపుల్గా మసాలాలు లేకుండా, గరం మసాలాలు కానీ గరం మసాలా పౌడరు, హోల్ గరం మసాలాలు ఇవన్నీ లేకుండా, ఎక్కువ స్పైసీ కాకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటట్లు మనకి యాజ్ యూజువల్ గ్రేవీ కూడా అలాగే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, సోంపు సోంపు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి currys చేసుకునేటప్పుడు.
ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పసుపు. ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను, మీడియం సైజు. టమాటాలు కూడా నేను మూడు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక రెండు మూడు వేసుకోండి మీరు కారాన్ని బట్టి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి ఏ కర్రీ అయినా సరే టేస్ట్ బాగుంటుంది. సరే, ఉల్లిపాయలు వేగటానికి టైం ఉంది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో ఇక్కడ చూడండి జీడిపప్పు ఒక పదిహేను వరకు అట్లాగా, ఎంత గ్రేవీ కావాలంటే ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, ఈ మాత్రం సరిపోతుంది. ఇందులో ఒక మూడు టమాటాలని ఇవి మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి ఆనియన్స్ వేగినాయి కదా, మనకి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం గరం మసాలాలు అవేమీ వేయట్లేదు కాబట్టి కారము ఇక్కడే మీరు చెక్ చేసుకొని వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. మాకైతే ఒక ఇది మాత్రం స్పైసీ సరిపోతుంది. ఉప్పు కారాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా మనకి బాగా దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా డ్రైగా అవ్వాలన్నమాట. ఎందుకంటే టమాటా అనేది మనకి చాలా పచ్చి వాసన అలా ఉంటుంది. ఇలాంటి గ్రేవీ currys మసాలాలు లేకుండా ఇలా చేసుకునేటప్పుడు చక్కగా టమాటా అంతా బాగా వేగి గ్రేవీ అంతా ఇలా థిక్గా బాగా దగ్గరకు వచ్చి ఆయిల్ అవుట్ సైడ్కి వచ్చేటట్లుగా అలా వేయించుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇక్కడైతే నేను paneer ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ బటర్ వేసుకుని వేయించుకున్నాను. అలాగే క్యాప్సికమ్ ఒక హాఫ్ క్యాప్సికమ్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒకసారి వీటన్నిటిని కలుపుకోవాలి. కర్రీ మనకి చాలా బాగుంటుంది. మనం బయట హోటల్స్లో అయినా అలాగా గ్రేవీ currys తింటూ ఉంటాం కదా, అలాగే ఉంటుంది. మసాలాలు లేకపోయినా కూడా ఇలా గ్రేవీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నా. మీరు ఇంకా ఎక్కువ కొంచెం పర్లేదు పలచగా అయినా అనుకుంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం నార్మల్ గ్రేవీగా ఉండాలి మీడియంగా అనుకుంటే ఈ మాత్రం సరిపోతుంది. కొంచెం మళ్ళీ మనకి అది స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత కూడా కొంచెం దగ్గరకు వచ్చి గ్రేవీ కొంచెం చిక్కగా అలా కూడా అవుతూ ఉంటుంది చల్లారేసరికి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతి, ఏ currys కైనా మనకి కసూరి మేతి ఫ్లేవరు చాలా బాగుంటుంది. మనం మసాలాలు వేసినా వేయకపోయినా లాస్ట్లో దేంట్లోకైనా కొంచెం ఒక స్పూన్ యాడ్ చేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పరాటాలోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా మనకి చూడండి పైన ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇంతసేపు ఒక పది పదిహేను నిమిషాలు కనుక ఉడికించుకుంటే చక్కగా paneer కూడా గ్రేవీలో ఉన్న ఉప్పు కారాలు అవన్నీ పట్టి paneer కొంచెం పచ్చిగా లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు. ఇక్కడ ఆయిల్ కనిపిస్తుంది కదా పైన, అలా వస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మసాలాలు యాడ్ చేసుకోకుండా చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మనకి సేమ్ అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం ఎక్కువ ఎక్కువ మసాలాలు యాడ్ చేసుకొని అలా తినటం కూడా అంత హెల్దీ కాదు కదా. కసూరి మేతి, సోంపు ఇవి రెండు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏ కర్రీకైనా కూడా చాలా బాగుంటుంది గ్రేవీ కర్రీస్కి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా కర్రీ పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే ఇంకా chapati చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. కొంచెం ఈరోజు అయితే కొంచెం ఫోల్డింగ్స్ లాగా అలా చేశానన్నమాట. రెగ్యులర్గా రౌండ్ షేప్లోనే చేస్తూ ఉంటా. మనకి ట్రయాంగిల్ షేప్ కానీ లేకపోతే ఇలా స్క్వేర్ లాగా ఇలా చేసుకుంటే చక్కగా లేయర్స్ లాగా వస్తూ ఉంటుంది కదా. కావాలంటే దీనికి మనం లోపల కొంచెం ఆయిల్ అలా కూడా అప్లై చేసుకొని ఇట్లా రోల్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే ఇంకా ఆయిల్ ఏం అప్లై చేయలేదు. పిండిలో కూడా జస్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇంకా వాటర్ వేసి కలిపేసి పెట్టుకున్నా. కొంచెం ముందే కలిపి పెట్టుకున్నాను, ఒక టూ త్రీ అవర్స్ ముందుగానే. మనకి పిండి బాగా నానుండి ఎక్కువసేపు కనుకుంటే చేత్తో చక్కగా బాగా కలుపుకుంటే ఆయిల్ ఇవన్నీ వేయకపోయినా కూడా చపాతీలు చక్కగా పొంగుతాయి. చూడండి చక్కగా రెండు పక్కల మంచిగా బాగా పొంగి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇట్లా లేయర్స్ లాగా అప్పుడప్పుడు, రెగ్యులర్గా అయితే రౌండ్ షేప్లో అలాగే చేస్తూ ఉంటా. ఎప్పుడన్నా ఎక్కువ టైం ఉంది అనుకుంటే ఇట్లా లేయర్స్ లాగా చక్కగా పిల్లలకి ఇచ్చినా కూడా బాగా తింటారు కదా. మనకు తినేటప్పుడు కూడా మంచిగా స్మూత్గా అట్లా బాగుంటుంది. చూడండి లోపల ఇలా రెండు మూడు లేయర్స్ లాగా అలా వచ్చేస్తాయి. ఇంకా మా అమ్మాయికి అయితే ఇచ్చేస్తున్నా. కొంచెం అంటే తన ట్యూషన్ అయిపోగానే ఇంక వెంటనే ఇచ్చేస్తాను. మళ్ళీ ఒక్కోసారి స్కేటింగ్ ఉంటుంది, లేకపోతే ఇంకేదో చదువుకుంటూ అలా ఉండిద్ది కాబట్టి ముందు తనకైతే పెట్టేస్తూ ఉంటా. ఇంకా ఇప్పుడు టైము సెవెన్ అనమాట. అంటే సెవెన్ లోపే మా డిన్నర్ అంతా అయిపోతుంది. మోస్ట్లీ అంతకు ముందు అయితే సిక్స్కి అలాగే తినేసేవాళ్ళం. సిక్స్ కల్లా డిన్నర్ అయిపోయి cleaning సెషన్ అంతా అయిపోతుంది ఇక్కడ కిచెన్లో. అది ఇప్పుడు కొంచెం ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది, చాలా వెలుతురే ఉంటుంది. సెవెన్ సెవెన్ థర్టీ వరకు కూడా వెలుతురుగా ఉంటుంది. కొంచెం మా వారు కూడా కొంచెం లేట్గా వస్తూ ఉన్నారు. ఇంకా సరే అని ఇంకా సెవెన్ కల్లా ఫినిష్ చేసుకుంటూ ఉంటాం, సిక్స్ థర్టీ సెవెన్ లోపు. ఇంకా డిన్నర్ అయిన తర్వాత ఇక్కడ మొత్తం ఇంకా లంచ్ బాక్సులు, chapati అంటే మనకి ఇంకా మొత్తం బోల్డ్ అంత పౌడర్ అక్కడంతా పడుతుంది కదా, గట్టుమీనంతా ఉంటుంది. స్టవ్ దగ్గర కూడా చపాతీలు చేసేటప్పుడు చేతులది అట్లా పౌడర్ పడుతూ ఉంటుంది కదా. సరే ఒకసారి అంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నా.
శుభ్రంగా ఇప్పుడు మొత్తం ఒకసారి క్లాత్ తోటి ఇలా తుడిచేసి పెట్టేసుకుంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా పొద్దున్నే మనకి ఇంకా ఎంత పని ఉన్నా కూడా చక్కగా లెగవంగానే ఫ్రెష్గా వచ్చి కిచెన్లో మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అదంతా ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఒకసారి అంతా క్లీన్ చేసేసుకున్నాను. గిన్నెలు అయితే ఉన్నాయి చాలానే, అవన్నీ కూడా ఇంకా తర్వాత క్లీన్ చేస్తా. సరే ముందైతే ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ కోసమని మిల్లెట్స్ అయితే ఇంకా బౌల్స్లోకి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. అంటే నైటే నానబెడతాను కదా, సరే ముందుగానే ఇంకా బౌల్లో వేసేసి వాటర్ పోసేస్తే మిల్లెట్స్ అలాగే ఇంకా ఆఫ్టర్నూన్ snacks కోసం ఇంకా శనగలు కూడా నానబెట్టేస్తున్నాను. ఇవి రెండు వాటర్ పోసేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మార్నింగ్ లెగవంగానే ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. సరే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.